జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది రోజుల క్రితం లండన్కి వెళ్ళాడు. ఆయన లండన్కి వెళ్ళాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా ఫస్ట్ సీబీఐ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సీబీఐ కోర్టులో అప్పీల్ చేసుకుని అక్కడ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసుల వల్ల. అక్కడ నుంచి ఓకే చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన కూడా చేసుకోవచ్చు. దాంట్లో భాగంగా అక్కడ సీబీఐ అధికారులకు అతని ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఆయన కాంటాక్ట్ అవ్వడానికి ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ ఏదో ఒకటి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి లండన్కి వెళ్ళిపోయిన తర్వాత సీబీఐ అధికారులు సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ నెంబర్ పనిచేయలేదు, ఆయన గతంలో ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ వేరు, ఇప్పుడు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ వేరు అని చెప్పేసి ఇమ్మీడియట్లీగా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ని రద్దు చేయండి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేసినారు. పిటిషన్ దాఖలు చేసిన తర్వాత అది విచారణకు వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి ఇండియాకు వచ్చేసారు. అంటే ఆయన టూర్ కంప్లీట్ అయిపోయింది, ఆయన ఇండియా కూడా వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి లండన్ పర్యటనలో పనిచేయని ఫోన్ నెంబర్ ఇచ్చారని చెప్పేసి సీబీఐ అధికారులు చేసిన సీబీఐ అధికారులు దాఖలు చేసినటువంటి పిటిషన్కి సంబంధించి కోర్టు ఈరోజు తీర్పు ఇచ్చింది. సీబీఐ కోర్టు ఈరోజు ఆ సీబీఐ అధికారులు ఏదైతే పిటిషన్ వేసినారో ఆ పిటిషన్ని డిస్మిస్ చేసేసింది. తన కుమార్తెను చూసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పదకొండవ తేదీన కుటుంబంతో కలిసి లండన్కి వెళ్ళినటువంటి సంగతి మీకు మనకందరికీ కూడా తెలిసిందే. లండన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగానే ఫోన్ నెంబర్ల మీద సీబీఐ కోర్టులో సీబీఐ అధికారులు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. బెయిల్ షరతులనే జగన్మోహన్ రెడ్డి ఉల్లంఘించాడు, అందుబాటులో ఉండే ఫోన్ నెంబర్ ఇవ్వలేదు అని చెప్పేసి సీబీఐ పిటిషన్లో పేర్కొంది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ పర్యటన మధ్యలోనే రద్దయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది, ఇంకా అతన్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుకూల మీడియాలో బీభత్సంగా రచ్చ చేశారు. మామూలు రచ్చ కూడా కాదు. సీబీఐ పిటిషన్ మీద ఇరుపక్ష వాదనల్ని విన్న తర్వాత సీబీఐ కోర్టు గతంలో మాదిరిగానే తన సహాయకుల ఫోన్ నెంబర్లను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయాన్ని ఆయన తరపున న్యాయవాదులు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. పర్యటన ముగించుకొని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తిరిగి ఆంధ్రప్రదేశ్కి చేరుకున్న సంగతిని కూడా కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారి న్యాయవాదులు చెప్పడం జరిగింది. ఎక్కడే కానీ బెయిల్ నిబంధనల్ని ఉల్లంఘించలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తన తరపున వాదనతో సీబీఐ కోర్టు అంగీకరించింది, ఏకీభవించింది. దీంతోనే ఇవాళ సీబీఐ దాఖలు చేసినటువంటి పిటిషన్ను డిస్మిస్ చేస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద సీబీఐ పిటిషన్ కేవలం ఆయన్ను వ్యతిరేకించే మీడియా రాద్ధాంతం చేయడానికి ఉపయోగపడిందే తప్ప వాళ్ళకి ఏదో నాలుగు న్యూస్లు కొంచెం హడావుడి చేయడానికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్ ప్రచారం చేయాలి కదా, వాళ్ళకి ఏదో కావాలి కదా, ఏదో ఒకటి కావాలి కాబట్టి వాళ్ళకేదో ఒకరోజు ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు ఏదో ఆ పిటిషను బాగా వీళ్ళు ఆ పిటిషన్ బాగా వాడుకొని, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే మీడియా రాద్ధాంతం చేయడానికి ఉపయోగపడిందే తప్ప ఆ పిటిషన్ మరెందుకు పనికి రాలేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.